ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశిని చూసుకోవచ్చు. రాశి అంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అని ఏలినాటి శని ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి. రైట్. ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని, వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు, దాని తర్వాత మారిపోతాడు. ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం, చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మారుతూనే ఉంటాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిస్తే లగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ముందుగా మేష లగ్నము, లగ్నం తెలియని వారు రాశిని చూసుకోవచ్చు. మీకు కనుక చూసుకున్నట్లయితే కాస్త ఈ నెలంతా కూడా మీ యొక్క లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి నిర్ణయాలు, ప్రేమ వ్యవహారాలు, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, రాజకీయ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనస్థానాధిపతి ధనస్థానంలో ఉన్నందుకు, శుక్రుడు హౌస్లో ఉన్నందుకు ఫైనాన్షియల్ చాలా బాగుంటుంది. మరియు దీంతో పాటు మీకు కాస్త విదేశీ ధనయోగం ఉంది. అదేవిధంగా చేసే ప్రయత్నాలు, మీ మాట్లాడే మాటకు ఒక వాల్యూ అనేటువంటిది కూడా ఉంటుంది. రవి గురువు ఇద్దరు కూడా మూడులో ఉన్నారు. కాకపోతే ఈ మూడు ఈ మూడో స్థానంలో ఉండేటువంటి రవి గురువులో గురువు అస్తంగత్వ దోషంలో ఉన్నాడు. అంటే ఏమిటి, తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి కారకుడైన గురువు కంబస్ట్ అయినందుకు కాస్త ఇక్కడ ఏంటంటే ఈ తండ్రి గారి ఆస్తి విషయంలో, తండ్రి గారి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ నాలుగవ స్థానంలో బుధగ్రహం ఏదైతే ఉందో, బుధుడు నాలుగవ స్థానంలో ఉన్నందుకు కాస్త ఏదైనా కొత్తగా ఏదైనా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన ప్లాన్ చేయడం, ఏదైనా కొత్త కోర్స్ చేయాలనుకోవడం ఇటువంటివి జరుగుతాయి. కాకపోతే ఏదేమైనా కూడా కొత్త స్నేహితులు ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. హోమ్ లోన్స్ లభిస్తాయి నాలుగో స్థానంలో బుధుడున్నందుకు. కాకపోతే కుటుంబ సభ్యుల్లోనే ఎవరైనా సరే వివాహ సంబంధించిన విషయంలో కుదరడము, కాకపోతే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశానికి వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు బాగా సమకూరుతాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పన్నెండవ స్థానంలో ఏలినాటి శని యొక్క సంచారం ఉంది కాబట్టి కాస్త ఏదైనా సేవ, ఏదైనా ఆలయాలకు వెళ్ళి అక్కడ సేవ చేయడం కానివ్వండి. మరియు మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఈ పన్నెండవ స్థానంలో శని ఉన్నందుకు గోశాలకి వెళ్ళి గోవులకి బెల్లం తినిపించడము ఇటువంటివి చేయండి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పన్నెండో శని ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి, కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ జోలికి మాత్రం పొరపాటు కూడా వెళ్ళకండి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన సహజమైన మేషం వారికి ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు సూర్యుడిని నిత్యము ఆరాధించాలి. కేతు గ్రహం దగ్గర కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం, స్కందుని గణపతిని ఆరాధన చేయడం అన్ని విధాల చక్కటి ఫలితాలను ఇస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి తీవ్రమైనటువంటి డెసిషన్స్ తీసుకోవడం, తొందరపాటు పడి తీసుకోవడం, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం లాంటివి ఉంటాయి. అది కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నాం మనం, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయం, ట్విట్టర్స్ ఇట్లాంటి వాటిలో. కాబట్టి మీరు కనుక ఈ రెమెడీ కనుక చేసుకున్నట్లయితే
చాలా మంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు. ఒకటి ఎల్నాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని అనే శని ప్రభావం. రెండోది కాలసర్ప యోగం. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతుందో జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు. అది కాలంలో జరిగే అంశాలు. ఇప్పుడు చూడండి, కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి, విమాన ప్రమాదాలు కానివ్వండి, ఎటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి, లేకపోతే మనకి ఆ మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి, సునామీలు కానివ్వండి, కరోనా ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయి. అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే. కేవలం నా సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము, అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం, లేదా సర్ప ప్రతిష్ఠ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతగా భయం వేస్తుందండి నాకు కాలసర్ప యోగం వల్ల నా అయిపోతున్నాను, మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాళహస్తికి వెళ్ళరండి. ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది. ఇక ఏలినాటి శని విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏలినాటి శని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు. నేను చాలా వీడియోలో చెప్పాను, అయ్యా ఏలినాటి శని సమయంలో సీఎంలు పిఎంలు అయిన వారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా ఏలినాటి శనిలోనే పిఎం అయ్యారు, అర్ధాష్టమ శనిలోనే కంటిన్యూ అయ్యారు. మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, జగన్ గారు అందరూ కూడా ఏలినాటి శనిలోనే సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పి. కాబట్టి ఈ ఏలినాటి శని గురించి పెద్దగా మీరు భయపడకండి, కేవలం స్లో అవుతుంది. మనం దాన్ని ఇంకొంచెం ఎక్కువ పెట్టుకునేసరికి దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్ లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. దీనికి ఏమీ లేదు, చక్కగా గోవుకి బెల్లం తినిపించడము, అదేవిధంగా ఆ కాస్త శ్రమించడం, ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు. ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఎదగలేకపోతున్నాము, శరీర సౌఖ్యం లేదు, శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తరిలో ఉంటే అది ఏ పాపకర్తరిలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది. లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది. అంటే ఉత్తరంలో కంప్లీట్ గా వైట్ కలర్, నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి. అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్ తో పడదు కొంతమంది, ఎందుకు మూడో స్థానం పాడైంది. సో ఎవరితో ఏ బంధువర్గంలో వాళ్ళతో పడదు, దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం, వాళ్ళతో కాస్త మెదులుకోవడం చూసుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి రాలేదంటారు. అంటే ఏమిటి, మీ ధనాధిపతి వేటి మూలంగా ధనయోగం ఉందో దానికి సంబంధించి చదవడం మంచిది. అంటే మీకు రవితో ఉన్నాడు, అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు, చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్, గురువుతో ఉన్నాడు టీచింగ్, బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్, ఇట్లా ఒక్కొక్కటి. శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన, రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి, ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు, శాటన్తో ఉన్నాడు, ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా. అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటి అనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూసారు. రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను. కాబట్టి ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి, ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి, రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం, అది ఆ సంవత్సరం కరెక్ట్ కాదు, అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం, లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది. అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి, విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి, గృహ నిర్మాణం దగ్గర నుంచి, ఆ అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్ని కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం is perfect, మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ, లేదా గోచారం యోగిస్తుంది. ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ, మనకి లైఫ్ లో పనికొచ్చేటువంటిది కానీ, లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే. లేదు రోజు ఉదయం సాయంత్రం లలితా అమ్మవారిని నమ్ముకోండి, లలితా సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్నా, గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది, మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది. అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.